ఫ్రెండ్స్, పంచభూతాల్లో ఒకటైన అతి ముఖ్యమైన వనరు, మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా ఎంతో అవసరమైన వనరు ఏంటది? నీరు. ఇటువంటి నీటికి jalasankshobham పట్టుకుంది కదా. చూడండి, దక్షిణాఫ్రికా రాజధాని కేప్ టౌన్ ప్రపంచంలోనే మొదటి నీటి రహిత నగరంగా ప్రకటించబడింది. బెంగళూరు తదుపరి అనిపిస్తోంది. అక్కడ స్నానం చేయడం నిషిద్ధం. పది లక్షల మందికి కనెక్షన్లు నిలిపివేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. భారతదేశంలో పెట్రోల్ పంపులకు వెళ్లి పెట్రోల్ కొనుగోలు చేసే విధంగా కేప్ టౌన్లో నీటి ట్యాంకర్లు ఉంటాయి. ఇక్కడ ఇరవై ఐదు లీటర్ల నీరు అందుబాటులో ఉంటుంది. ఎక్కువ నీరు లేదా దోచుకునే నీటిని అడిగే వారితో వ్యవహరించడానికి పోలీసులు ఇంకా సైన్యం సిబ్బందిని నియమించారు. ప్రపంచంలోని ఈ విచారకరమైన ప్రయాణం చివరికి ఎవరికైనా వస్తుంది. కాబట్టి నీటిని పొదుపుగా వాడాలి. నీటిని వృధా చేయడం ఆపండి. ఈ లాతూరు మహారాష్ట్రకి రైలు ద్వారా నీటిని పంపడం కూడా మనం గతంలో చూసాం. ప్రపంచంలో నీటిలో కేవలం రెండు పాయింట్ ఏడు పర్సెంట్ మాత్రమే తాగదగింది. సమీపంలో అన్ని డ్యాముల్లో నీటి మట్టం తగ్గుముఖం పట్టడంతో భూగర్భ జలాలన్నీ కూడా మరింత లోతుకు చేరుకున్నాయి. బాధ్యతాయుతమైన పౌరుడిగా నీటి వృధాని అరికట్టడం ద్వారా నీటిని ఆదా చేద్దాం. దీన్ని సులభంగా చేయొచ్చు మనం. రోజు కారు, బైక్ని కడగద్దు. అలాగే అధికంగా నీరు వాడి ఇంటి చుట్టుపక్కల ప్రాంతాలు, మెట్లు, నేల కడగటం, అధికంగా నీటితో కడగటం మానుకోవాలి. ఇంకా వాషింగ్ మెషిన్లో కనీస నీటిని మాత్రమే వాడదాం. కుళాయిని నిరంతరం ఆన్ చేసి ఉంచొద్దు. అనేక ఇతర మంచి చర్యలు చేయడం ద్వారా నీటిని ఆదా చేద్దాం. ఇంట్లో కారుతున్న కుళాయిని సరిచేద్దాం. చెట్టు కుండలో కనీస నీటిని ఉంచుదాం. అందరితో ఈ విషయాల్ని పంచుకుందాం. నిజానికి ఈ jalasankshobham రావడానికి కారణం మనమే. చెరువుల్ని పూడ్చి ఇళ్ల నిర్మాణం, అడవులను నరకడం, నీటిని వృధా చేయడం, ప్రకృతిని బాధ పెట్టడం. ఇక్కనైనా మారదాం. ప్రతి వ్యక్తి ఒక మొక్క నాటుదాం. ప్రకృతిని కాపాడుకుందాం. జలవనరుల్ని కాపాడుకుందాం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్నంలో కూడా ఇలాగే బాధపడ్డారు ఇరవై సంవత్సరాల క్రితం. కానీ ఇప్పుడు వారు వార్డుకి బోర్లు వేసి పబ్లిక్ ట్యాంకులు, కుళాయిలు బిగించారు. ఎవరు పడితే వారు ఆన్ చేసుకుంటారు. ఎప్పుడు పడితే అప్పుడు ఇళ్లలోకి డైరెక్ట్గా పంపు పెట్టుకుంటున్నారు. అలాగే కొన్ని ఏరియాల్లో మున్సిపల్ వాళ్ళు నీళ్లు వదిలితే ఇంటి యజమానులు పట్టుకున్నాక నల్లా బంద్ చేయరు. పైప్ తీసుకెళ్లి బాత్రూంలో, టాయిలెట్స్లో పెడుతున్నారు. రేపు రాబోయే రోజుల్లో మనం కూడా బెంగళూరు లాగా కష్టాలు పడాల్సి వస్తుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉందాం. జల సంక్షోభాన్ని నివారిద్దాం. Thank you.